ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం కల్లూరు, పెనుబల్లి, తల్లాడ ఎంపీడీఓ కార్యాలయాల్లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్యారంటీ పథకాల దరఖాస్తులు మండల కేంద్రాల్లో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఆన్లైన్ జరుగుతుండగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పర్యవేక్షించి సంబంధిత అధికారులను ఆన్లైన్ జరుగుతున్న విధానాన్ని గురించి అడిగి తెలుసుకున్నారు. దరఖాస్తు వివరాలు ఆన్లైన్ చేసేటప్పుడు ఎటువంటి తప్పులు దొరలకుండా జాగ్రత్తగా ఆన్లైన్ చేయాలని సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ ఆరు పథకాలు అమలు చేయడంలో ఎటువంటి జాప్యం జరగకుండా శరవేగంగా పనులు పూర్తి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, జిల్లా మంత్రులు బట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డికి సత్తుపల్లి నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదములు తెలుపుతున్నానని అన్నారు.